Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా ఆంధ్ర స్టైల్లో పప్పుచారుని ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. పప్పుచారు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఏదైనా ఫ్రై కానీ లేకుంటే పచ్చడి కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇలా పప్పుచారు చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. పప్పుచారు చేసుకోవడం కోసం ముందుగా కుక్కర్లోకి ఏదైనా ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకొని కందిపప్పుని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోండి. తర్వాత నీళ్లు వేసేసి కందిపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఒక గంట తర్వాత కుక్కర్ని గ్యాస్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించారంటే కందిపప్పులో నుంచి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా నురగైతే వస్తుందండి. ఈ నురగని గరిటెతో తీసేసి పక్కన పడేసేయండి. ఇలా ఒక 2-3 పొంగులు రానిచ్చి నురగ మొత్తం తీసేసుకున్నారంటే గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా నురగ మొత్తం పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక 4 మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. కుక్కర్ విజిల్ వచ్చి ఆవిరిపోయేలోపు పక్కన ఒక గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకొని పెట్టుకోండి. కుక్కర్ విజిల్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ను ఓపెన్ చేసి చూసామంటే కందిపప్పు అయితే బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఆ కందిపప్పులో ఉండే నీళ్ళని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా నీళ్ళని తీసేసుకున్న తర్వాత పప్పు గుత్తితో పప్పుని ఇంకా టమాటాలను అయితే మెత్తగా మెదిపేసుకోవాలండి. పప్పుని మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా పక్కకు ఉంచి పెట్టుకున్నాం కదా నీళ్ళను, ఆ నీళ్ళనైతే వేసేసుకోవాలి. నీళ్ళు వేసేసిన తర్వాత మళ్ళీ పప్పు గుత్తితో ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండును రసం తీసేసి ఆ గుజ్జును అయితే పప్పుచారులో వేసేసుకోండి. చింతపండు రసం ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీ పులుపుకు తగినట్లుగా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. పప్పుచారులో కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా శనగపప్పు వేసుకొని వీటన్నింటినీ కొద్దిగా బాగా ఫ్రై చేసుకోండి. అవి లైట్గా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులోనే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే వేసుకోవాలండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిని కూడా చితక్కొట్టి వేయండి. పప్పుచారు టేస్ట్ మొత్తం మనం తాలింపు వేసుకోవడంలోనే ఉంటుందండి. ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 4-5 ఎండుమిరపకాయల్ని తుంచుకొని వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకోవటం వల్ల మనకు పప్పుచారు చప్పగా లేకుండా లైట్గా స్పైస్ అనేది తగులుతూ ఉంటుందండి. ఎండుమిరపకాయలని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారును అయితే వేసుకోవాలండి. తాలింపు కరెక్ట్గా బాగా వేగిన తర్వాతనే చారు అయితే వేసుకోవాలండి. ఇంకా తాలింపులో మనం చారు వేసేటప్పుడు గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలన్నమాట. తాలింపు వేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన కుక్కర్ పెట్టేసి గరిటెతో ఒకసారి కలిపేసుకోండి. అలాగే ఈ టైంలోనే ఉప్పు చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసేసుకొని చారుని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా తెరలకాగనివ్వండి. చారు ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడిగా పప్పుచారు అయితే రెడీ అయిపోతాయండి. పప్పుచారు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇలా నా స్టైల్లో ఒక్కసారి పప్పుచారుని ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే కారం ఎక్కువగా తినరు కదండి, అలాంటి వాళ్ళకు ఈ పప్పుచారుని హ్యాపీగా పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తినేస్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.